అయితే మీకు ఒక మంచి సాక్ష్యాన్ని ఈరోజు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. ఏంటనంటే, మన సహోదరులు అబ్రామ్ గారు అంటే చిన్నప్పారావు గారు, మీకు అందరికీ తెలుసు కదా, గత సంవత్సరమే కదా బాప్తిసాలు ఇచ్చింది. ఏనా వెంకట్రావునా? గత సంవత్సరమే కదా. ఏం జరిగిందంటే, మీలో చాలామందికి ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు. బాప్తిసాలు ఇచ్చే ముందు నేను నా భార్య వెళ్ళి అంకుల్ గారితో మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ ఆ రోజు చాలా సివియర్గా స్టమక్ పెయిన్ తోటి బాధపడుతున్నారు, చాలా కడుపు నొప్పితోటి తీవ్రంగా బాధపడుతున్నారు. నేను రాలేను అని చెప్పేసి చెప్పారు. సరే అంటే చూడండి మరి ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి ప్రార్థన చేస్తామంటే, బాబు నేను రాలేను బాబు, నాకు చాలా కడుపు నొప్పిగా ఉంది అని చెప్పేసి అన్నారు. కానీ ఎక్కడో నాకు నిరీక్షణ ఉంది, దేవుడి ఆత్మను రక్షిస్తాడని. అయితే ప్రభునందు ప్రియులారా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక ప్రభుకు అప్పగించేసి వచ్చేసి బాప్తిసాలు one by one one by one అయిపోయిన తర్వాత సువర్ణరాజు గారు చెవిలో చెప్పారు, చిన్నప్పారావు గారు వస్తారంట, ఇప్పుడు ఇస్తారా బాప్తిస్మం అని అన్నాడు. అంతేనా? ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చింది. అప్పుడు నేను బ్రదర్తో చెప్పాను, బ్రదర్ ఇది సిచ్యువేషన్, పాటలు పాడండి అంటే ఇక అంతే కదండి, పాటలు పాడుతూ ఉన్నారు. ఇక పాటలు పాడుతూ ఉంటే ఇంకా చిన్నప్పారావు గారు వచ్చారు. వచ్చేసి బాప్తీస సాక్ష్యం ఇచ్చినప్పుడు నాకైతే చాలా ఆనందం వేసింది. అయితే తనకు అబ్రహాం గారు అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఏదైతే విశ్వాసముతోటి తాను వచ్చి ఆ పని చేశాడో ఏం జరిగిందో తెలుసా ప్రియులరా? ఏ పురం నుండి ఏ పురానికి ప్రయాణం చేశాడు ఇప్పుడు ఆయన? నాశనపురం నుండి విశ్రాంతి పురమునకు ప్రయాణం చేశారు. ఇప్పుడు మన కాలగతులు మన చేతుల్లో లేవు. ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం, దేవుని సంకల్పాన్ని ఆలోచన చేద్దాం. మనం ఇందాక బ్రదర్ నెహెమ్యా గారు చెప్పారు, ఎయిర్ ఇండియా ఫ్లైట్లో వాళ్ళందరూ ఈ లోకయాత్రను ముగించారు. వాళ్ళకంటే మనమేమైనా శ్రేష్ఠులమని దేవుడు మనకి ఈ భాగ్యం ఇచ్చాడా? ఇప్పుడు చిన్నప్పారావు గారు, అబ్రాం గారు ఉన్నారు. మరి వారిని చూ వారి విషయంలో చూస్తే దేవుడు వారికి ఎంత భాగ్యాన్ని, ఎంత మరి ఆ గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. అయితే ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క సందర్భంలో మనం నేర్చుకునేది ఏంటంటే, మన పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నవో లేవో నిర్ధారణ చేసుకోవటానికి ఇది అవకాశం. ఈ విషయంలో కొన్ని పొరపాట్లు జరిగేవి కూడా నేను చెప్తాను. కొన్నిసార్లు ఏమంటారంటే, ఏమండి మేము చిన్నప్పటి నుంచి మా తాతల తాతల దగ్గర నుంచి మేము ఇదేనండి. ఏది?
క్రైస్తవంలోనే ఉన్నామండి అంటారు. నువ్వు మారు మనసు పొందావంటే దానికి జవాబు చెప్పడు, మేము తాతల దగ్గర నుంచి ఉన్నామంటారు. నువ్వు తాతల దగ్గర నుండి ఉండొచ్చు, నీ యొక్క తండ్రులు సేవ చేయొచ్చు. రక్షణ అనేది వ్యక్తిగతము. నువ్వు రక్షణ పొందకుండా, నీ యొక్క వ్యక్తిగత పాపములకు నువ్వు క్షమాపణ పొందకుండా ఉంటే నువ్వెవరివైనా కానీ నీ పేరు ఆ జీవ గ్రంథం అనే రిజిస్టర్లో రాయబడుతుంది. ఇక్కడ ఎలాంటి రికమెండేషన్స్ పనిచేయవు, ఎలాంటి రికమెండేషన్స్ పనిచేయవు. అయితే ప్రభునందు ప్రియులారా, మరి ఇంకొకటి ఏంటంటే కొంతమంది భ్రమలో ఉంటారు, భ్రమలో ఉండి మోసపోతారు. అపవాది ఏం చేస్తాడంటే భ్రమలో ఉంచేసి మోసం చేస్తాడు. ఏం పర్లేలే, ఏం పర్లేలే, ఆయన వచ్చే ముందు ఎట్లయినా మనకు ఉరుములు మెరుపులు వస్తే ఆ టైంలో నువ్వు ఒప్పుకోవచ్చు. ఒక ఆయన అన్నాడు, నేను కత్తిపూడిలో ఉన్నప్పుడు ప్రింటింగ్ ప్రెస్కి వెళ్తే ఆయన పేరేం పేరు తెలుసా? పాల్ గారు. పాల్ గారు అయితే ఏమంటే పాల్ గారు మంచి పేరు పెట్టుకున్నారు, చాలా సంతోషం. కానీ అంటే మరి మీరు అంటే సిగరెట్లు ఇవన్నీ తాగుతున్నారు కదా, అంటే మరి ప్రభు నమ్ముకున్నారా అంటే, ఏమండి వయసు ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, వయసు ఉన్నప్పుడు ఏం చేయాలి? ఎంజాయ్ చేయాలి. ఆయన వచ్చేటప్పుడు మనకి ఎట్లయినా తెలిసిద్దంటే ఒక క్షణం టైం ఉండిద్ది, ఆ టైంలో ప్రభు క్షమించంటే అయిపోయి ఫినిష్, ప్రభు క్షమిస్తాడు అన్నాడు. నేను అప్పుడు అన్నాను, ఒక క్షణం కాదు, అంటే రెప్పపాటులో జరిగిపోతుంది అది, అసలు మనకు జరిగినట్టు కూడా తెలియదు అని చెప్పేసి అన్నాను. జరిగినట్టు కూడా మనకు తెలియదు, అలాగుంటుంది ప్రభు యొక్క రాకడ. అయితే ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు రండి ఈ ఈ యొక్క మరి మనము కొన్ని మాటలు ఇక్కడ దేవుని వాక్యంలో చూద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయానికి రండి. ఇరవై ఒకటో అధ్యాయం ఇక్కడ మనం చూస్తే ఈ పట్టణము ఎలాంటిదనంటే మరి శుద్ధ సువర్ణమైనటువంటి మరి రోడ్లు ఉంటాయి. ఆ వీధులన్నీ ఎట్లుంటాయండి? శుద్ధ సువర్ణం. ఒక్కొక్కరికి బంగారము ఇవన్నీ ఉంటాయి, నేనేం తప్పు అన్నాను. కానీ మనకుండే బంగారంతో ఎన్ని రోడ్లు వేయగలం? ఎన్ని రోడ్లు వేయగలం అన్న వెంకట్రావు అన్న? సరే, కానీ మనము ఈ రోజున ఏదైతే బంగారం ధరించుకుంటున్నామో అది మన కాళ్ళ కింద ఉంటుంది, వీధులు. అయితే మనము ఉండబోయే పట్టణం యొక్క గుమ్మాలు టేకు కాదు, రోజువుడ్ కాదు, ఇవన్నీ కాదు, ముత్యాల గుమ్మములు. ఏంటండి? ముత్యాల గుమ్మములు. ఇక్కడ మనం చూస్తే ఇంకా చెప్పాలంటే ప్రశస్తమైనటువంటి రత్నాలతోటి ఆ పునాదులు మరి ప్రాకారములు అలంకరింపబడతాయి.
అక్కడ మీరు తర్వాత చదువుకోండి, పది పద్దెనిమిది నుంచి చదువుకోండి, ఎంత చక్కగా ఉంటుందో. ఆ ప్రశస్తమైన రత్నాలు అక్కడ వరుసగా రాయబడి ఉన్నాయి. ఇప్పుడు చూడండి, పన్నెండు ప్రశస్తమైనటువంటి అమూల్యమైనటువంటి రత్నాలతోటి అక్కడ పట్టణపు ప్రాకారాలు అలంకరింపబడ్డాయి. అంతేకాదు, పన్నెండు ముత్యాల గుమ్మములతోటి అది కట్టబడి ఉంది. ఇప్పుడు మనం చూస్తే అక్కడ ఇక ఎవరున్నారంటే సర్వాధికారి అయిన దేవుడినకు ప్రభు, గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణంలో ప్రకాశించడానికి ఇక సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, దానికి ఇంకా ఎవరు అక్కర్లేదు. ఇక దేవుని మహిమ దానిలో ప్రకాశించింది, గొర్రెపిల్ల దాని దీపం. చూడండి, ఇప్పుడు ఇంత ప్రకాశమానమైనటువంటి ఈ పట్టణంలో, ఈ నూతన యెరూషలేములో మనము ప్రవేశించడానికి ఒక రిజిస్టర్ పెట్టాడు ప్రభువారు, అదే జీవగ్రంథము. ఆ జీవగ్రంథంలో ఇక్కడ పేరు ఉందనుకోండి, మనము మన పిల్లల్ని చేర్పించేటప్పుడు మీరు బహుశా ఇంజనీరింగ్ సీట్లు, మెడిక్స్ మెడిసిన్ సీట్లు వచ్చినప్పుడు ఏం చేస్తారు మీరు? ర్యాంక్ని బట్టి అప్లికేషన్స్ పెట్టుకుంటే మీకు పలానా కాలేజీలో సీట్ అలాట్ అయింది అని చెప్పేసి అనగానే అడ్మిషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వెంటనే కాలేజీకి వెళ్ళరు, కానీ ఏమా అబ్బాయి ఏం చేస్తున్నాడు, అంకుల్ పలానా కాలేజీలో మెడిసిన్ సీట్ వచ్చింది అంకుల్ చెప్తారా లేదా? పలానా కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది అంకుల్ అంటే ఇప్పుడు మీకు గురి ఏముంది, మీ కొడుకు ఎక్కడికి వెళ్తాడని ఉంది? పలానా కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతాడు, పలానా కాలేజీలో మెడిసిన్ చదువుతాడు అనేటటువంటిది నిర్ధారణ ఉంది. దేన్ని బట్టి మీకు నిర్ధారణ? అడ్మిషన్ లెటరు వచ్చింది కాబట్టి అడ్మిషన్ లెటర్ వచ్చింది. ఇప్పుడు అడ్మిషన్ మీరు కన్ఫర్మేషన్ ఇచ్చేశారు, వెళ్ళి బుక్ చేసుకున్నారు. ఇప్పుడు ఏ రోజునైనా కాలేజీ స్టార్ట్ అవుతుందో ఆ రోజున వెళ్ళిపోయి మీరు మళ్ళీ పర్మిషన్ అడుగుతారా? ఎట్లా వెళ్తారు? వెళ్తారు, ఏ క్లాస్ రూమో చూసుకుంటారు, వెళ్ళి కూర్చుంటారు, అంతేనే కదా? అలాగే అలాగే ఈ రోజున నీవు నేను మన పేరు జీవ గ్రంథంలో వ్రాయబడటం అనేది నువ్వు నేను కావాలనుకుంటే దొరికేది కాదు, అది ఆయన కృపను బట్టి మనకు అనుగ్రహిస్తే ఇవ్వబడుతుంది ఇది. సో ఈ రోజున మనం చూస్తే దేవుడు ఎంత అపరిమితమైన కృపను మన ఎడల చూపించాడో మనము అది వివరించలేం ప్రియులరా, వివరించలేం. అంటే ఆయన కృప అంటే అపరిమితమైనది, అంటే దానికి అవధులు అనేవి లేవు. అంతగా ఆయన కృప చూపించి కృపచేతనే మనల్ని రక్షించారు. రక్షించి ఆయన ఏం చేస్తున్నాడనంటే ఈ విధంగా మనల్ని ఈ నూతన యెరూషలేము అనే పట్టణంలో ప్రవేశించడానికి మనకి అడ్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు మనకందరికి ఒక ప్రశ్న ఉండొచ్చు, ఏమండి మరి మనకు ముందు కాలము చేసినటువంటి వారు ఎక్కడున్నారు, వారు ఏం చేస్తున్నారు అనే ప్రశ్న రావచ్చు.
వారు ఏం చేస్తున్నారు అంటే చూడండి, ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పద్నాలుగు అధ్యాయం పదమూడో వచనం.
అంతట ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయబడి పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు.
చూడండి, మనం చూస్తే అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరం చెప్పగా వింటిమి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మృతి నొందినటువంటి వారు ధన్యులు. ఇప్పుడు వారిని ధన్యులు అని ఎందుకు చెప్తున్నాడనంటే వాళ్ళు ఈ మలిన ప్రపంచము నుండి విడుదల పొందారు. మలిన ప్రపంచం విడుదల పొంది మహిమగల ప్రపంచంలోనికి వారు ప్రవేశించారు. ఇక అక్కడ పాపం ఉండదు, ద్వేషం ఉండదు, అసూయ ఉండదు, కలహం ఉండదు, ఏ క్రోధం ఉండదు, ఏముండదు. అసలు భూమి మీదే పరలోకాన్ని ఎంజాయ్ చేయాలంటే రహస్యం ఏంటనంటే మనం ఇక్కడ ఏ కోపం లేకుండా, ఏ అసూయ లేకుండా, ఏ రోగం లేకుండా, అంటే ఏ క్రోధం లేకుండా మనం ఉన్నాం అనుకోండి, ఒకరి ఎడల ఒకరికి అపరిమితమైన ప్రేమ ఉందనుకోండి, పరలోకాన్ని ఇక్కడ మనం రుచించవచ్చు. కానీ అది సాధ్యమా? మనకందరికి ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాం, బాగు పాడవాలని కోరుకుంటామా? బాగుండాలని కోరుకుంటాం. సరే, డాక్టర్ల సర్వేలో తేలింది చెప్తున్నాను మీకు. డాక్టర్ల సర్వేలో తేలింది ఏంటంటే, ఏ వ్యక్తికి అయితే కోపం ఎక్కువ ఉంటుందో ఆ వ్యక్తికి లోపల బాడీ వేడి ఎక్కువైపోయి ఆ మనిషి ఆయుష్ తగ్గిద్ది. తర్వాత ఎవరైతే అసూయ, ద్వేషము, కుళ్ళుబోతుతనం అంటారు తెలుసా మీకు? తెలుసునో లేదు మరి మా భాషలో అట్లా అంటారు, మరి ఇక్కడ ఎట్లా అంటారు తెలియదు. ఏమన్నా వెంకట్రానా? ఇక్కడ కూడా అంతేనా? ఓకే, కుళ్ళుబోతుతనం అంటారు. ఇట్లాంటివి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఆరోగ్య స్థితి క్రమేణా పారామీటర్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. అంటే మనిషి లోపల క్షీణత అంటే తెలుసు కదా, క్షీణత, ఆరోగ్యం క్షీణిస్తుందంట చూసారా. వీటి మూలంగా ఆరోగ్యం అనేది క్షీణిస్తూ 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 ఉంటుంది. చివరికి ఏమవుతుందనంటే మనిషి అంటే ఈ లోపల కొన్ని చింతలు ఏర్పడుతూ ఉంటాయి. చింతలు, ఈ చింత మనిషిని ఏం చేస్తుందంటే ఇంకా కృషింపజేస్తుంది. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే మనిషిని బాగా కృంగదీసి అనారోగ్యం పాలు చేస్తాయి.
ఇప్పుడు చెప్పండి, ఈ ఆరోగ్యాన్ని మనము బాగుండాలని మనం కోరుకుంటున్నాం, కానీ మన ఆరోగ్యాన్ని పాడు చేసేది ఎవరు? ఏమండి, ఆరోగ్యాన్ని పాడు చేసేది ఎవరు? మనకు మనమే పాడు చేసుకుంటాం. ఎట్లా? ఇతరుల మీద కోపం కానీ, ఇతరుల మీద ద్వేషం కానీ, ఇతరుల మీద అసూయ కానీ, ఇతరుల మీద క్రోధం కానీ, ఏదైనా కుళ్ళుపోతనం కానీ ఇట్లాంటివి ఉన్నాయనుకో, ఎవరికెవరు పాడు చేసుకుంటారండి? మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటాం. కానీ దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, పరమగీతములు సారీ ఆ సామెతల్లో ఉంటుంది. ఆ వాక్య భాగాన్ని చదువుదాం. సంత పదిహేను ఎంతండి?
పదిహేడు ఇరవై.
పదిహేడు ఇరవై రెండా? పదిహేడు ఇరవై రెండు, అవును చదవండి.
సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును.
చాలు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోలేదు. ఇప్పుడు చెప్పండి, ఎవరెవరు ఎవరి ఆరోగ్యాన్ని ఎవరు పాడు చేసుకుంటున్నారు? బాగుపడాలన్నా పాడు చేసుకోవాలన్నా కూడా మన ప్రమేయం అనేది దాంట్లో ఉన్నది అనేది మనకు అర్థమవుతుంది. అయితే ప్రభునందు ప్రియులారా, సంఘము అనేటటువంటి ఈ శరీరంలో, సంఘము అనే శరీరంలో మనం ఆరోగ్యకరమైనటువంటి, ఆ సంతోషకరమైనటువంటి, ఆనందదాయకమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉండాలంటే సంఘంలో సహవాసంలో కూడా ఎట్లుండాలి అని అంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళ ఒక అవగాహనకు రావాలి. ఏమిటి అవగాహన అంటే, నువ్వు లేకపోతే నేను అసంపూర్ణం, నువ్వు లేకపోతే నేను అసంపూర్ణం, నువ్వు లేకపోతే నేను అసంపూర్ణం అనేటటువంటి భావం ఎప్పుడైతే మనలో వస్తుందో అప్పుడు ఏమవుతుందో తెలుసా ప్రియులారా? అప్పుడు ఏమవుతుందనంటే మనము నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్, నేను నాకు ఎంత ఇంపార్టెంటో నువ్వు కూడా నాకు అంతే ఇంపార్టెంట్ అనే మాట మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు అర్థమవుతుంది ఏంటనంటే ప్రియులారా, మనము ఇతరులను అంటే అంత గౌరవంగా చూస్తాం. మరి ఆ రీతిగా సంఘంలో ఆరోగ్యకరమైనటువంటి జీవితం ఉంటుంది. ఇప్పుడు ఈ నూతన యెరూషలేములో మనము ప్రవేశించాలి అని అంటే మరి మనం ఇంతకుముందు చూసుకున్నట్లుగానే మొదటిగా గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు మన పేర్లు రాయబడాలి.
వ్రాయబడటానికి మనం ఏం చేసుకోవాలి? నిర్ధారణ చేసుకోవాలి. అంతేకాదు, నిర్ధారణ చేసుకోవడం మాత్రమే కాదు, భూమి మీద ఉండిన జీవితంలో, సంఘములో, సహవాసంలో ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని జీవించాలి. శరీరం అని ఎందుకు చెప్పారు అంటే ఆరోగ్యకానికి, అంటే ఆరోగ్యకరమైనటువంటి ఆత్మీయ జీవితం అది చూపిస్తుంది. సో ఆరోగ్యకరంగా ఉండాలంటే ఏముండకూడదని చెప్పుకున్నామండి? సరే, మీకు తెలుసు కదా, నేను మళ్ళీ రిపీట్ చేయట్లేదు. అవి ఉండకూడదు. మరి ఏముండాలి అని అంటే ఆత్మఫలం ఉండాలి, ప్రేమ ఉండాలి, సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి. మరి ఈ ప్రకారంగా మనము ఒకరి ఎడల ఒకరము భారం కలిగి ఉండాలి. ప్రియులారా, మరి మనము అపేక్ష అనే పదాన్ని మనం చాలాసార్లు దేవుని వాక్యంలో వినుంటాం. అపేక్ష అంటే దానిని మనం ఆశిస్తూ ఉండటం, ఆశిస్తాం. అయితే మనము ఒకరి ఎడల ఒకరము అపేక్ష కలిగిన వారమై ఉండాలి సహవాస విషయంలో. మనం అలాగ లేకపోతే ఏమవుతుందనంటే, ఇప్పుడు ఈ రోజుల్లో మనము అలాగున్నామో లేదో ఒకసారి పరీక్ష చేసుకుందాం. నేను రక్షించబడిన క్రొత్త దినాల్లో ఒక సహోదరుడు శేఖర్ బాబు అని ఉండేవాడు ఆంధ్ర యూనివర్సిటీలో. ఇద్దరం కూడా కలిసి ప్రార్థన చేసుకునేవాళ్ళం, వాక్యం చదువుకునేవాళ్ళం, పాటలు పాడుకునేవాళ్ళం. అంటే అట్లా టైం తెలియకుండా అయిపోతూ ఉండేది, సహవాసం ఉండేవాళ్ళం. ఒకరోజు నా సహోదరుడు సహోదరుడు తన ఊరు పొదిలి, తను ఎక్కించిన ట్రైన్ ఎక్కించడానికని నేను రైల్వే స్టేషన్కి వచ్చాను, విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఎక్కించి, నేను ఎప్పుడైతే రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కించినానో ఏం జరిగిందంటే, ట్రైన్ మూవ్ అవుతుండగానే వెంటనే నాకు కళ్ళం నీళ్ళు వచ్చినాయి. ఎందుకు కళ్ళం నీళ్ళు వచ్చినాయి అంటే, నేను అసలు ఎప్పుడు అంత సులభంగా ఏడవను. కళ్ళం నీళ్ళు వచ్చినాయి ఎందుకనంటే నేను ఒంటరి వాడిని అనే ఫీలింగ్ వచ్చేసింది. ఒంటరి వాడిని అనే ఫీలింగ్ వచ్చేసింది. అయ్యో నా సహవాసం లేకుండా పోయింది అనే ఫీలింగ్ వచ్చేసింది. వచ్చేసి చాలా దుఃఖపడుతూ వచ్చినాను. అప్పుడు అర్థమైంది, మన తోటి సహోదర సహోదరీలు అంటే ప్రభువునందు ప్రియ సహోదరుల యొక్క విలువ ఆ రోజున తెలిసింది. ఎప్పుడైనా కానీ ఉన్నప్పుడు తెలియదండి విలువ, ఉన్నప్పుడు తెలియదు, లేనప్పుడు అర్థమైంది విలువ ఏంటో. సో కాబట్టి ప్రభువారు అంటే నాకు నేర్పించిన పాఠం నేను మీతో చెప్తున్నాను. సో సంఘంలో, సహవాసంలో, మరి ఈ యొక్క నూతన యెరూషలేములో ఉంటున్నటువంటి మనము అందరము కూడా ఎలాగుండాలనేది, ఆరోగ్యకరంగా అందరం ఒకరితో ఒకరు సహవాసంగా ఉండాలనేది దేవుని చిత్తం. తర్వాత మనము ఈ నూతన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణము ఎంతో పరిశుద్ధమైనదని, బంగారుమయమైందని, సువర్ణమయమైంది. అక్కడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు. ఇప్పుడు నువ్వు నేను మరి ఈ భాగ్యాన్ని తన కృపచేత పొందుకున్నాం. కానీ ఎంతోమంది ధనికులు ఎన్నో విధాలుగా చనిపోతున్నారు, రక్షణ పొందకే చనిపోతున్నారు. మరి ఇప్పుడు వాళ్ళకి ఆ భాగ్యం లేకుండా పోయింది. మరి మనలో ఏ మంచి ఉందని దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు?
నీకు నాకు ఆ విలువ తెలిస్తే, నీకు నాకు ఆ విలువ తెలిస్తే ఏం చేస్తామంటే ఉన్న పాటున మనము మనం మోకరించి ప్రభువుని ఆరాధన చేస్తాం, ఘనపరుస్తాం ప్రియులరా. మరి ప్రభుని ఎంతో మహింపరుస్తాం. మరి నువ్వు నూతన యెరూషలేము సంఘంలో ఉన్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, మంచిది. అయితే నువ్వు నమ్ముకున్న తర్వాత నువ్వు నమ్ముకున్న తర్వాత అయస్కాంతం ఏం చేస్తుంది? ఇనుమును ఆకర్షిస్తుందా లేదా? ఆకర్షిస్తుందా లేదా? మరి నీలో ఉండినటువంటి ఆ ప్రభువు యొక్క ప్రభావము ఇతరులను ప్రభువు దగ్గరికి తెచ్చేటట్లుగా ఆకర్షిస్తుందా? ఒకవేళ ఆకర్షించట్లేదు అని అంటే దాని అర్థం ఏంటి? మనము ఛార్జ్ చేయబడాలి. మనం ఏం చేయబడాలండి? ఛార్జ్ చేయబడాలి. అందుకే ప్రభు దగ్గరికి వచ్చి మనం ప్రభు పాదాల దగ్గర వేడుకోవాల్సి ఉంటుంది. సో మనము ఇందాక చూసుకున్నాం, మన అబ్రహాం గారు, పెద్ద అప్పారావు గారు, పెద్ద అప్పారావు గారి పేరు పీటర్ గారు కదా, అవునా కదా? పేతురు గారు, పేతురన్న పీటర్ అన్న ఒకటే. సో మరి వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారంటే ప్రభువు దగ్గర పరదేశ్ అని ఒక స్థలం ఉంది, అది విశ్రాంతి స్థలం. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన కోసం వెయిట్ చేస్తున్నారు, మన కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ ఒకవేళ పెద్దప్పారావు గారు, చిన్నప్పారావు గారు ఒకసారి మీ పిల్లలు ఏడుస్తున్నారు, వెళ్ళి చూసొస్తారంటే నో నో నో. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆ మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. సమూయేలు గ్రంథంలో ఈ వాక్యం చూడండి. రెండవ గ్రంథము పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనం నేను చదువుతాను, అవసరమైన భాగం. నేను వాని యొద్దకు పోవుదును కానీ వాడు నా యొద్దకు మరలా రాడని చెప్పు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, బ్రతికి ఉన్నటువంటి మనము వాళ్ళని ఇక్కడికి రప్పించలేము. కానీ ఒక మార్గం ఉంది, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళే మార్గం ఉంది, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళే మార్గం ఉంది. వాళ్ళు ఇక్కడికి రమ్మంటే రారు. ఎందుకనంటే అంత మహిమ కలిగినటువంటి పట్టణము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లుండిద్దో తెలుసా ప్రియులరా?
ఒక వ్యక్తి చనిపోతే ఏం జరిగింది తెలుసా? ప్రభునందు నిద్రించను అంటారు. కన్ను మూస్తాం. కన్ను ఇక్కడ కన్ను మూసిన వెంటనే, ఇక్కడ యాత్ర ముగిసిన వెంటనే నెక్స్ట్ సెకండ్ వాళ్ళు ఏం చూస్తారంటే ప్రభుని చూస్తారు. ప్రభుని చూసిన తర్వాత ఇంక ఎవరైనా గుర్తొస్తారేక? ప్రభుని చూసిన తర్వాత ఇంకెవరు గుర్తురారు. అంటే ఆ ప్రభుని చూసి పరవశించిపోయి ఇక అక్కడ ఉండిపోతూ అక్కడే విశ్రాంతిలో ఉంటారు. వాళ్ళు అంటే మన కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే వాళ్ళు మనకు చెప్పే మెసేజ్ ఏంటంటే, మేము సిద్ధపడ్డాము, మేము వెళ్ళిపోయాము, మరి మీ సంగతి ఏంటి అని అంటారు. సో కాబట్టి ఈ రోజున ఇక్కడ ఎవరైతే యేసు ప్రభు వారి యొక్క ఆ జీవ గ్రంథంలో తమ పేర్లు రాయబడినాయి అనే ధైర్యము, అనేటటువంటి నిరీక్షణ, మరి నేను ఇప్పుడు విశ్రాంతిపురానికి నూతన యెరూషలేముకి వెళ్ళటానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పగలిగేటటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ధైర్యంగా చెప్పగలమా? ఈ క్షణాన్ని ప్రభు వచ్చాడు అనుకోండి, ఈ క్షణాన్ని ఇక్కడ మందిరంలో ఉన్నాం మనం, ఈ క్షణాన్ని ప్రభు వచ్చాడు, ఎంతమంది ఎత్తబడతాం? ఎంతమందికి ఆ నిరీక్షణ ఉంది? నేను చెయ్యి ఎత్తమని చెప్పను, కానీ నీకు తెలుసు కదా, నీకు తెలుసు, నీ నిజస్థితి నీకు తెలుసు. నువ్వు ఇంకా యేసు ప్రభు హృదయం ఇవ్వకపోతే యేసు ప్రభుని రేపు కాదు నేడే నమ్ముకో, నేడే నమ్ముకో. ఒకవేళ నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటే ఏదైనా కొదువులుంటే నేడే వాటిని సరిచేసుకో. ఇంకా ఆ ప్రకారంగా మనం అందరం కలిసి ఆ నూతనమైన yerushalemu అనే పట్టణంలో ప్రభుతో పాటు సదాకాలం ఉండటానికి సిద్ధపడినట్టు ప్రభు మనకు సాయం చేయను గాక. ప్రభునందు ప్రియులారా.